నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందాక అధినాయకత్వం మీద మరోవైపు కవిత పైన కూడా ఇవాళ మూలిగే నక్క మీద తాటిపండు పడినంత చందంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి తయారైంది. మరీ ముఖ్యంగా కవిత కొంత కేసీఆర్ కూడా కవిత టెన్షన్ పట్టుకుంది అని వార్తలు వస్తున్నటువంటి సందర్భంగా ఇవాళ అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధానమైనటువంటి కారణమైందో ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దానికి కొంచెం ముందు కూడా ఇవాళ అదే లిక్కర్ స్కామ్ మరోసారి తెర మీదకి రావటం, మరోవైపు సిబిఐ నోటీసులు మరొకసారి కవితకు జారీ చేయటం, ఆమెను విచారణ కోసం హాజరు కమ్మని ఇవాళ కోరటం అనేది పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతుంది. అయితే ఈ సందర్భంగా ఇవాళ కవితది బీఆర్ఎస్ పార్టీలో కూడా ఆమెకు సహకరించట్లేదు. మరోవైపు కేసీఆర్ కూడా కొంత కవిత రాజకీయంగా టెన్షన్ పట్టుకుంది. మరొకసారి ఆమె పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తుందా లేదా, ఇట్లా అనేక అంశాలు కవిత చుట్టూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో తీవ్రమైనటువంటి చర్చ సాగుతోంది. మరోవైపు కేసీఆర్ అధినేతకు కూడా కొంత ఈ అంశాల మీదే కొంత టెన్షన్ వాతావరణం, ఆయనకు కూడా కొంత దిగులు పట్టుకుందని ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి టాక్. ఎందుకంటే ఇవాళ ప్రజా సమస్యల పైన ఉద్యమిస్తున్నటువంటి కవిత నిజంగానే ఇవాళ ఒంటరి పోరాటం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆ పార్టీ నుంచి ఆమెకి ఆదరణ కరువైంది. పెద్ద ఎత్తున ఈమె పోరాటాలకి ఆ పార్టీ వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేది ఇవాళ కొంత మనకు తెలుస్తూ ఉంది. మరోవైపు ఉద్యోగాల్లో మహిళలకు వర్టికల్ రిజర్వేషన్ల పైన కానీ, లేదంటే గురుకులాల్లో విద్యార్థులను విద్యార్థినుల ఆత్మహత్యల వ్యవహారంలో కానీ, లేకుంటే అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు పైన కానీ, ఇట్లా ఏ అంశాలు ఇవాళ కవిత తన నెత్తి మీదకి ఎత్తుకొని కొంత పోరాటాలు చేస్తున్నప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంత ఆదరణ కరువు అవుతుంది. ఈమెని అందిపుచ్చుకోవడంలో బీఆర్ఎస్ పార్టీ కూడా విఫలమవుతుందనే చర్చ ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని కలకలం రేపుతుంది. మరోవైపు సొంత పార్టీలోనే ఈమెకి కొంత కవితకు కొంత మద్దతు కరువైంది అనే వాదన ఇవాళ చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తుండడం, మరోవైపు పరోక్షంగా కవితను టార్గెట్ చేసేలా కూడా సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు సొంత పార్టీ నేతలే చేయిస్తున్నారు. సో ఇవాళ కవిత చుట్టూ బీఆర్ఎస్ పార్టీ రాజకీయం కొంత హాట్ హాట్గా సాగుతోంది. మరోవైపు ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో కాళేశ్వరం వైపు బీఆర్ఎస్ పార్టీని నట్టేట ముంచిందో దానికంటే ఎక్కువ అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పుకునేటువంటి వ్యవహారం ఇవాళ ప్రధానంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశం, నోటీసులు ఇచ్చినప్పటికి కూడా అరెస్ట్ ఎందుకు చేయలేదు కవితని అనేది ప్రధానంగా కాంగ్రెస్ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగింది. అదే అంశం ఇవాళ పార్లమెంట్లో కూడా కొంత ఆ ఎన్నికల సందర్భంగా తెర మీదకి వచ్చే అంశాలే ఎక్కువ శాతం కనిపిస్తాయి. అయితే అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ నేతలందరూ కూడా తలోదారిగానే కనిపిస్తోంది. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షంగా వహిస్తామంటూ కూడా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పలుమార్లు చెప్తున్నా కూడా ప్రజా సమస్యలను టేకాఫ్ చేయడంలో కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు ఫెయిల్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రజల సమస్యలను పరిగణలో తీసుకున్నటువంటి కవిత కొంత ఆమె గొంతుకగా కొంతకాలంగా ఆమె ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ కొంత ఉద్యమిస్తున్నటువంటి తరుణంలో మహిళల్లో ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం కానీ, లేకుంటే పూలే విగ్రహం ఏర్పాటు, ఇట్లా అనేక అంశాల్లో ప్రజా సమస్యలపైన ఆమె కొట్లాడుతున్నటువంటి సందర్భంగా ఆమె ఇవాళ ఒంటరి పోరు అయినట్టుగానే అయింది. అసలు పార్టీ వైపు నుంచి ఏమాత్రం సపోర్ట్ ఆమెకి దొరకట్లేదు. మరోవైపు కేసీఆర్ కూడా పూర్తి స్థాయిలో కవితని పట్టించుకోవట్లేదు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆమెకు తగిన ప్రాధాన్యత లభించట్లేదు అనేది కూడా కొంత తెలుస్తుంది. మరోవైపు కీలక సమావేశాల్లో కూడా ఆమె భాగస్వామ్యం కూడా కొంత కరువైంది. బీఆర్ఎస్ పార్టీకి ఆమె కూడా కొంత గైర్హాజరవుతుంది కొంత వరుస సమావేశాలకి. సో ఇక ఆమె సన్నిహితుల ఆవేదన కూడా ఈ విధంగా చెప్తుంది. కష్టకాలంలో కవితకు అండగా ఉండాల్సినటువంటి సొంత పార్టీ నేతలే ఇవాళ ఆమెను పట్టించుకోవడం లేదు అనే వాదన ఇవాళ కవిత సన్నిహితుల వైపు నుంచి మనకు వినిపిస్తున్నటువంటి మాట. మొత్తం మీద కవితకు చిక్కుల్లోనే ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ఉందని చెప్పాలి. గతంలో ఏదైతే సిబిఐ నోటీసులు కానీ లేకుంటే అప్పుడు ఈడీ నోటీసులు వచ్చినాయి, ఆ తరహాలోనే ఇవాళ మరొకసారి నోటీసులు రావటం, సొంత పార్టీలో నేతలు కూడా ఇవాళ కొంత ఆమెను పట్టించుకోకపోవడం, సపోర్ట్ కరవటం, ఇట్లా ఇవాళ నిజంగానే కవిత చిక్కుల్లో ఇరుక్కుందనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల నాటికి ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశం ఎట్లా దారితీస్తుంది, ఏ విధంగా ఉంటుందని మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.